హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎగ్ సేమియా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎగ్ నూడిల్స్ లాగా బయట మనం తింటాం కదా, సేమ్ ఎగ్ నూడిల్స్ టేస్టే వస్తుంది. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దామా. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు.
ఒక గిన్నె తీసుకొని అందులో 3 కప్స్ని వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత సాల్ట్ని వేసుకొని అంతా ఒకసారి సాల్ట్ అంతా కరిగేంత వరకు ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సేమియా అదే కప్పుతోటి నేను 250 గ్రామ్ సేమియానైతే తీసుకున్నాను. అంతా ఒకసారి సేమియా అంతా కలిసే రీతిగా ఒకసారి కలిపేసుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేయడంతో విడివిడిగా సేమియా అన్నది వస్తుంది. మూత పెట్టేసుకొని ఒక 5-10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కుక్ అవుతున్నప్పుడు ఒకసారి స్పూన్తో చెక్ చేసుకోవాలి. 89% వరకు కుక్ అయింది చూసుకొని స్ట్రైనర్ తీసుకొని మనం సేమియా ఉడికించుకున్న సేమియా అందులో వంపేసుకోవాలి. ఇలా వంపుకున్న తర్వాత ఇందులో 1 గ్లాస్ వాటర్ని, చల్లని వాటర్ని పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడయ్యాక నేనైతే ఇక్కడ 2 ఎగ్స్ తీసుకున్నాను. మీ ఇష్టము, మీరు 3 are 4 eggs కూడా తీసుకోవచ్చు. మీకు ఎక్కువ కావాలంటే చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్, చిటికెడు మిరియాల పొడి వేసి అంతా ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ ఎగ్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, చిన్న చిన్న పీసెస్గా అంతా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లో ఎగ్స్ పీసెస్ని తీసేసుకొని తర్వాత అదే ప్యాన్లోని ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని అలానే సన్నగా తరిగిన క్యాప్సికమ్, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసి ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. మీరు ఇదే టైంలో కారం కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ముందుగానే మనం ఉడికించి పెట్టుకున్న సేమియాని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ నేను కొంచెం కారం వేసుకున్నాను, హాఫ్ స్పూన్. హాఫ్ స్పూన్ కారం వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసే రీతిగా ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఎగ్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఎగ్ ఫ్రై కూడా ఈ సేమియాలోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత 1 spoon soya sauce, 1 spoon vinegar వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని కొత్తిమీర కూడా చల్లుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతే అండి, ఎగ్ సేమియా రెడీ. మీ పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ కావాలని అడుగుతారు. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.
ఈ నోరూరించే ఎగ్ సేమియా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని.